గడిచిన 13 నెలల కాలంలో పూర్తిగా ప్రజలకు ఇచ్చినటువంటి అనేక హామీలు, ప్రధానంగా 6 గ్యారంటీలు అని చెప్పేసి గ్యారంటీ కార్డు ఇచ్చే ఇంటింటికి పిసిసి ప్రెసిడెంట్ గారు, అట్లాగే వర్కింగ్ ప్రెసిడెంట్ భట్టి గారి సంతకంతో ఇంటింటికి గ్యారంటీ కార్డును కూడా పంపిణీ చేయడం జరిగింది. అట్లాగే వీళ్ళ పూర్తి హామీలను కూడా 420 హామీలు ఇచ్చారు. ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. డబ్బాల రాళ్ళు పోసి ఊపినట్టుగా జెండా ఊపి మీ సావు మీరు చావండి అని చెప్పేసి ప్రజలకు చెప్తా ఉన్నారు తప్ప దానికి తగిన ఏర్పాట్లు చేయడం కానీ, ఉచిత బస్సు పెట్టారు, దానికి తగిన ఏర్పాట్లు లేవు సరిగా లేక ప్రజలందరూ తన్నుకొని వస్తూ ఉన్నారు. అట్లాగే రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ 100 రోజులు అన్నాడు, మళ్ళీ వాయిదాలు వాయిదాలు వాయిదాలు, డిసెంబర్ లాస్ట్కి వచ్చేసరికి సంవత్సరం లోపల చేస్తారన్నటువంటిది 100 రోజుల్లో చేస్తారన్నది సంవత్సరం అయింది. సంవత్సరం అయినా కానీ 100% పూర్తి చేయలేకపోయింది. ముఖ్యమంత్రి గారి స్వగ్రామంలోనే కొండారెడ్డిపల్లిలోనే రైతులందరూ కూడా తిరుగుబాటు చేసి మాట్లాడుతున్నటువంటి మాటల్ని మనందరం మరి మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ఈ క్రమంలో గ్రామ సభల పేరుతోని ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి గ్రామ సభలు పెడితే గ్రామ సభలలో పూర్తిగా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ప్రజాపాలన ప్రభుత్వాన్ని బొంద పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని సంకేతాన్ని ఇవ్వడం జరిగింది మొన్న 3 రోజులు జరిగినటువంటి గ్రామ సభలలో. ఎందుకంటే ఇచ్చేటి 10, 15 గ్రామానికి ఇస్తే వీళ్ళు 1000, 1500 పేర్లు చదివింది, అప్లై చేసిన వాళ్ళ చదివి పడేసారు. తదనంతరం నిన్ననేమో ఏదో ఒక గ్రామాన్ని తీసుకొని మేము శాచురేషన్ మోడ్లో ఆ గ్రామాన్ని ఒకదానికి ఇస్తాం, తర్వాత మళ్ళీ మార్చి తర్వాత మిగతా వాళ్ళకి ఇస్తామని చెప్పేసి మళ్ళీ వాయిదా పెట్టడం. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఒక స్పష్టత లేదు. ఈ రాష్ట్రానికి రాబడి ఎంత ఉంది, మనకి ఖర్చులు ఎంత ఉన్నాయి, జీతభత్యాలు ఎంత ఉంది, మనం ఇచ్చిన హామీలు ఎంత, హామీలు నెరవేర్చడం కోసం మనం ఏం చేయాలి, దాన్ని ఎట్లా రాబట్టుకోవాలి అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి అవగాహన లేనటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ప్రజల్ని మోసం చేస్తూ మోసం చేస్తూ తుపాకీ రాముని మాటలు మాట్లాడుతూ ఉన్నారు తప్ప ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి కనబడటం లేదు. నిజంగా చెప్పాలంటే మా ముఖ్యమంత్రి ఆనాడు కేసీఆర్ గారు, గౌరవ పెద్దలు, ఇంటింటికి మంచినీళ్ళు లేకపోతే అసలు మేము ఎన్నికల్లో ఓట్లే అడగమని చెప్పారు. అది నిబద్ధత, అది క్రెడిబిలిటీ. ఒక మాట చెప్పి ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. అంటే 50 సంవత్సరాలు, అంటే 60 సంవత్సరాలు మనం కొట్లాడినటువంటి తెలంగాణలో స్వాతంత్రం వచ్చి ఇలా 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. గత 10 సంవత్సరాల క్రితం తెలంగాణ ప్రభుత్వం వచ్చి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం లేకపోతే గ్రామాలకు తాగునీళ్ళే అందించేటువంటి లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో అల్లాడుతూ ఉన్నటువంటి ప్రజానికానికి ఒక సవాల్ విసిరంటే నా పనితనం మీద నాకు నమ్మకం ఉంది, ప్రజల మీద నాకు నమ్మకం ఉంది, నా పనితనం మీద చిత్తశుద్ధి ఉందని ప్రకటించడం, అది క్రెడిబిలిటీ. అరే ఒక్క వాయిదా, రెండు వాయిదాలు, మూడు వాయిదాలు, ఏం వాయిదాలు వెనకట మాకు అనేది తునికాకుల వాయిదాలకు వచ్చిన వాళ్ళు తునికాకుల వాయిదా అనేది ఎప్పుడైనా, ఎందుకంటే వాయిదాలు వేసుకుంటే తునికాకుల వాయిదా, ఆ తునికాకుల వాయిదా ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం కథ అంతా కూడా. అందుకని ప్రజలందరూ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, ప్రజానికాన్ని అందరినీ, జిల్లా ప్రజానికాన్ని ఏం కోరుతా ఉన్నా అంటే, కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు, మోసాలు, నయవంచన చేస్తూ ఆ పునాదుల మీదనే ఏర్పడ్డది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని బొంద పెట్టాలి. స్థానిక సంస్థ ఎన్నికలల్లో కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టాలి. 6 గ్యారంటీలు అమలు జరగాలంటే, ఈ 420 హామీలు అమలు జరగాలంటే 100% బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థుల్ని గెలిపిస్తేనే, కర్రు కాసి వాత పెడితేనే బుద్ధి వస్తుంది తప్ప లేకపోతే రాదు. ఈ అబద్ధాలు మాయమాటలు చెప్పుకుంటూ పోతూనే ఉంటారు, చివరి దాకా చెప్తూనే ఉంటారు. మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసేపు చెప్తూనే ఉంటారు. కాంగ్రెస్ పార్టీ నమ్మశక్యంగా ప్రజలు లేరు. దానికి సంకేతమే నిన్న జరిగినటువంటి గ్రామ సభలు. కాబట్టి గ్రామ సభలలో పూర్తిగా తిరస్కరించడం జరిగింది. దాంతో భయపడతా ఉన్నారు, ఎన్నికలు పెట్టే పరిస్థితి లేదు. ఇంకా మనం మాట్లాడుకుంటే ఇల్లీగల్గా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు 10 మంది తీసుకున్నారు. రేపో మాపో కోర్టులో తీర్పు వస్తుంది. నీకు సవాల్ విసురుతా ఉన్నా, నీకు దమ్ము ధైర్యం, నీ ప్రజాపాలన మీద నమ్మకం ఉంటే రెఫరెండంగా తీసుకొని మీ అభివృద్ధి మీద మీరు ఈ 10 మంది ఎమ్మెల్యేలకి ఎన్నికలకు పోదాం ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. దేనికైనా సిద్ధపడాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలందరినీ కూడా సవాల్ చేస్తా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.